Hey guys, welcome back. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి types of scanning during pregnancy చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఎయిట్ టు లెవెన్ వీక్స్లో తీస్తారు. ఇది వచ్చేసి మనకి ఎస్టిమేటెడ్ డెలివరీ డేట్, అంటే ఈడీడీ తెలుసుకోవడానికి చూస్తాము. అండ్ ఇంకొకటి మన ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ కోసం, కొంచెం మందికి డౌట్ ఉంటుంది కదా, సో ఆ కన్ఫర్మేషన్ కూడా చూస్తామన్నమాట. అండ్ ఇంకా దీంట్లో బేబీకి ఏమైనా డౌన్ సిండ్రమ్, ఇంకా బే అంటే ట్విన్సా, సింగిల్ బేబీ తెలుసుకోవడానికి కూడా ఈ స్కాన్ అనేది చేస్తామన్నమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఎన్టీ స్కాన్. ఇది వచ్చేసి లెవెన్ టు ఫోర్టీన్ వీక్స్లో చేస్తాము. సో ఈ స్కాన్ ఏంటంటే మనకి బేబీ హార్ట్ బీట్ ఫామ్ అయిందా అని చూసుకోవడానికి చేస్తామన్నమాట. అండ్ ఈ స్కాన్లో కూడా బేబీకి ఏమైనా ప్రాబ్లం ఉందా, డౌన్ సిండ్రమ్ లాగా అట్లాంటివి ఏమైనా ఉన్నాయో చెక్ చేస్తారన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి అనోమలీ స్కాన్ అనమాట. దీన్ని మనము టిఫా స్కాన్ అని కూడా అంటాము. ఇది ఫోర్టీన్ టు ఎయిటీన్ వీక్స్లో తీస్తారు. సో ఈ స్కానింగ్లో ఏంటంటే మనము బేబీ యొక్క డెవలపింగ్ స్టేజెస్ చూస్తాము. సో బేబీ డెవలప్ అయిందా, అన్ని పార్ట్స్ ఫామ్ అయ్యాయా అని కూడా తెలుస్తుంది దీంట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫీటల్ ఎకో స్కాన్ అనమాట. ఇది వచ్చేసి ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ వీక్స్కి తీస్తాము. సేమ్ ఈ స్కాన్లో కూడా as per the weeks baby కరెక్ట్గా ఫామ్ అయిందా, డెవలప్ అవుతుందా అనేది చూసుకుంటాం. అండ్ దీంట్లో మనకి బేబీ బ్రెయిన్ ఇంకా హార్ట్ ఎలా ఉంది ఫంక్షనింగ్ అనేది కూడా చెక్ చేస్తామన్నమాట. మనకు ఈ అనమలీ స్కాన్ అప్పుడే, I mean TIFFA scan అప్పుడే మనకి డబుల్ మార్కర్ కూడా చేస్తారు. డబుల్ మార్కర్లో మనకి తెలుస్తుంది మన ప్రెగ్నెన్సీ ఏ స్టేజ్లో ఉంది, హై రిస్కా, లో రిస్కా, ఎలాంటి రిస్క్ రిస్క్ ఉన్నాయి అని కూడా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రోత్ స్కాన్ అనమాట. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ వీక్స్ నుంచి ఎప్పుడైనా చేస్తారు, బేస్డ్ ఆన్ the doctors. ఇంకా మన బేబీ డెవలప్మెంట్ బట్టి, ప్రీవియస్ స్కాన్స్ని బట్టి ఇది సజెస్ట్ చేస్తారు. మనకి స్టార్టింగ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ వీక్స్ నుంచి సజెస్ట్ చేస్తారు. ఈ స్కాన్లో వచ్చేసి మనకి baby wellbeing, baby weight, baby head, abdomen అవన్నీ ఫామ్ అయ్యాయా అనేది తెలుస్తుంది మనకి. బేబీ బ్లడ్ వెజల్స్ కూడా చెక్ చేస్తారు. సో ఈ స్కాన్ని మనకి డెలివరీ కూడా, I mean, fix చేస్తారు. Fix in the sense అంటే నార్మల్ డెలివరీ అవుతుందా, బేబీ పొజిషన్ ఎలా ఉంది, బ్రీచ్ పొజిషన్ ఉందా, సెఫాలిక్ ఉందా అనేది ఈ స్కాన్లో చూస్తారనమాట. సో ఈ స్కాన్స్తో పాటు మనకి థర్డ్ ట్రైమస్టర్లో మనకి ఈసీజీ ఇంకా టూ డీ ఎకో స్కాన్ కూడా రాస్తారు. సో ఈసీజీ ఎందుకు రాస్తారంటే మన హార్ట్ ఫంక్షనింగ్ ఎలా ఉంది అని చూడడానికి. అండ్ టూ డీ ఎకో ఎందుకు చేస్తారంటే సేమ్ మన హార్ట్ గురించి ఏమైనా డెవలపింగ్ డిజీజ్ ఉన్నాయని చెక్ చేయడానికి. సో ఇది హార్ట్ ఎందుకు చెక్ చేస్తారంటే, సో మనకి నార్మల్ డెలివరీ అవుతుందా, సి సెక్షన్ అవుతుందా, ఎలా అయినా మనకి కొంతమందికి టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ వల్ల వచ్చేది అంటే ఏమైనా మనం తట్టుకోగలుగుతామా? కొంతమందికి బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది, ఏమంటారు, పెయిన్స్ తీసేటప్పుడు నార్మల్ డెలివరీ టైంలో. అండ్ సిజరిన్లో కూడా టెన్షన్ వస్తుంది కొంతమందికి. చాలామంది చాలా టెన్షన్గా ఫీల్ అవుతుంటారు. సో అలాంటప్పుడు ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అని తెలుసుకోవడానికి.
ఇప్పుడు E C G and two D two D echo scan అనేది ప్రిఫర్ చేస్తున్నారు అనమాట డాక్టర్స్. సో ఇదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే please do like, share and subscribe my channel. Thank you.